జగన్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక తను ఏరుకోరి తెచ్చుకున్నటువంటి కృష్ణా జిల్లాకి చెందిన జయమంగళం వెంకటరమణ గారు వైసీపీకి అయితే రాజీనామా చేశారు. పార్టీతో పాటుగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఎమ్మెల్సీగా తన రాజీనామా లేఖ మండలి చైర్మన్ మోహన్ రాజుకు పంపారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన టీడీపీ నుంచి కైకలూరు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి కామినేని శ్రీనివాస్ పొత్తులో భాగంగా గెలిచి మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ సీట్ ఇచ్చినా కూడా వైసీపీ అభ్యర్థి దూలం నాగేశ్వరరావు చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. ఆయనకు జగన్ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతూనే పార్టీని అయితే వీడారు. ఇది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, వైసీపీకి కావచ్చు షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఏరుకోరి తెచ్చుకున్నటువంటి నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా విడిపోతుండడం వైసీపీకి ఇప్పుడు గట్టి దెబ్బ అని చెప్పొచ్చు. మొత్తానికి పార్టీని కూడా క్యాడర్ అటు ఇటు అయిపోతున్న పరిస్థితుల్లో క్యాడర్కి ధైర్యం చెప్పే పరిస్థితులు వైసీపీలో లేకపోగా ఇప్పుడు ఒక్కొక్కరు విడిపోతుంటే అది ఒక విధంగా పార్టీకి తీరని లోటు అని చెప్పొచ్చు.